ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలోని తెలంగాణ రైజింగ్ ప్రతినిధి బృందం దావోస్ World Economic Forum రెండో రోజున వరుసగా వివిధ కంపెనీల ప్రతినిధులు, పారిశ్రామికవేత్తలతో సమావేశమైంది. రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు, అధికారులు సాంబానోవా కంపెనీ చీఫ్ గ్రోత్ ఆఫీసర్ సులేతో చర్చలు జరిపారు. ప్రధానంగా తెలంగాణలో సెమీ కండక్టర్ పరిశ్రమలకు సంబంధించిన పెట్టుబడుల అవకాశాలపై చర్చించారు. కాలిఫోర్నియాకు చెందిన సాంబానోవా artificial intelligence company AI hardware, software solutions అందించడంలో పేరొందిన సంస్థతో జరిగిన చర్చలు సానుకూలంగా ముగిశాయి. కాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జనవరి 16 నుంచి 19 వరకు సింగపూర్, 20 నుంచి 22 వరకు దావోస్లో పర్యటించనున్నారు. ఆయన వెంట మంత్రి శ్రీధర్ బాబు ఉన్నారు. మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత తలసాని శ్రీనివాస్ యాదవ్ నివాసంలో గ్రేటర్ ఎమ్మెల్యేల లంచ్ మీటింగ్ ముగిసింది. జూబ్లీహిల్స్లోని తలసాని నివాసంలో దాదాపు 2.5 గంటల సేపు ఈ సమావేశం కొనసాగింది. ఇది పండుగ సందర్భంగా కుటుంబ సభ్యులకు సంబంధించిన సమావేశమని తలసాని శ్రీనివాస్ యాదవ్ చెప్పారు. అయితే తాము రాజకీయ నాయకులం కాబట్టి రాజకీయ అంశాలపై కూడా చర్చించుకున్నామని తెలిపారు. జీహెచ్ఎంసీ మేయర్పై అవిశ్వాసం పెట్టడంపై చర్చించుకున్నామని తలసాని చెప్పారు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై చర్చ జరగలేదని తెలిపారు. రైతు రుణమాఫీ, రైతు భరోసా అంశాల్లో ప్రభుత్వ మోసాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే దిశగా సుదీర్ఘ చర్చ జరిగిందని చెప్పారు. రేషన్ కార్డులను అందరికీ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నామని చెప్పారు.
ఆ తర్వాత కూడా మిగిలిన జనరల్గా అందరం రాజకీయ నాయకులమే కాబట్టి అన్ని విషయాలు మాట్లాడడం జరిగింది.
అంటే మేయర్కు సంబంధించి అవిశ్వాసం అని ఒక వార్త వచ్చింది.
అవిశ్వాసం పైన చర్చ జరిగిందని
అంటే దీంట్లో ఏంటంటే అన్ని అంశాలు ఉన్నాయి, ఒక మేయర్ అనే కాదు కానీ చాలా అంశాలు ఉన్నాయి, చాలా మాట్లాడారు.
సార్, అవిశ్వాసం పైన చర్చ జరిగింది కదా?
అదేం పెద్ద డిస్కషన్ కాదు. బట్ ఓవరాల్ ఏంటంటే లంచ్కు పిలిచినప్పుడు ఇక ఉత్తగానే గంట 2 గంటలు కూర్చొని ఉండదు కదా, అవి ఇవి అంశాలు, గతంలో ఎట్లున్నాం, ఎప్పుడు ఎట్లున్నాం, భవిష్యత్తు ఏంది అని అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. బట్ ఏదైనా కానీ పొలిటికల్గా జరిగినటువంటి అంశాలు ఏదైనా ఉంటే తప్పకుండా మీకే కదా చెప్పేది.
పార్టీ మారిన ఎమ్మెల్యేలు కొంతమంది ఏదో రిటర్న్ వస్తున్నారని ఇట్లాంటి డిస్కషన్ జరుగుతుంది.
అటువంటి చర్చలు ఏమీ లేవు
మీ మిత్రుడు దానం నాగేందర్ మళ్ళీ బ్యాక్ టు
ఇప్పుడు, అటువంటి చర్చలు ఏం జరగలేదు. ఓవరాల్గా జరిగినప్పుడు ఏంటంటే రాజకీయ అంశాలు జరిగినాయి, లేకపోతే పండుగల అంశాలు కావచ్చు, అందరి కుటుంబాల విషయాల్లో కావచ్చు, పిల్లల విషయాల్లో కావచ్చు, పిచ్చాపాటిగా మాట్లాడినప్పుడు అన్ని అంశాలు మాట్లాడారు.
మళ్ళీ వస్తే తీసుకుంటారు సార్, పార్టీలోకి వస్తే తీసుకుంటారు వాళ్ళు.
అసలు చర్చనే ఇప్పుడు లేదు.
వాళ్ళు ఉత్సాహపడుతున్నారు కొంతమంది.
నేనేమంటున్నా అంటే అవి చర్చనే కాదు. ఇప్పుడు చర్చ జరిగినప్పుడు మీరు ఏదైనా అడిగిన దానికి డెఫినెట్గా చెప్పాలి సమాధానం. బట్ ఆ చర్చ ఏం లేదు.
చాలా అంశాలు మాట్లాడినాం. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పారు, రేషన్ కార్డులు ఇస్తామన్నారు, ప్రజల ఫీలింగ్ ఏమున్నది, అప్లికేషన్లు ఎన్ని వచ్చాయి, అవన్నీ రకరకాల అంశాల విషయంలో మాట్లాడడం జరిగింది. డెఫినెట్గా చూస్తాం. ఇప్పుడు గవర్నమెంట్ మంచి కార్యక్రమాలు చేసినప్పుడు డెఫినెట్గా సపోర్ట్ చేస్తాం. బట్ ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు కావచ్చు, వాళ్ళకి ఇచ్చిన హామీల విషయంలో వాళ్ళు గీత దాటితే మేము కూడా గీత దాటవలసినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి అన్ని అంశాలు కూడా చర్చలు జరిగినాయి.
ఈ రోజు నుంచి ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, రేషన్ కార్డు వీటికి సంబంధించినటువంటి గ్రామ వార్డు సభలు కూడా పెడుతున్నారు. మీకున్న ఫీడ్బ్యాక్ ఏంటి?
పెట్టనివ్వండి, మాకు కూడా ఇన్విటేషన్స్ వచ్చినాయి, పెట్టనివ్వండి. మంచి జరిగితే తప్పకుండా సపోర్ట్ చేస్తాం. అల్టిమేట్గా మేమైనా ప్రభుత్వమైనా ప్రజలైనా అందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకునేటోళ్ళమే. ఇప్పుడు రేషన్ కార్డు ఇస్తా అంటే వద్దంటామా? కానీ అందరికి ఇవ్వాలని కోరుకుంటాం.
మల్కాజిగిరి జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధిలో ఏకశిలా నగర్లో పేదలను ఇబ్బందులు పెడుతున్న రియల్ ఎస్టేట్ బ్రోకర్లపై ఈటల రాజేందర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. భూములు కబ్జా చేసి పేదలకు అన్యాయం చేస్తున్నారని తెలిసి ఆ ప్రాంతాన్ని పరిశీలించడానికి ఈటల వెళ్లారు. ఈ క్రమంలో ఎంపీని అడ్డుకుంటామని, టెంట్లు కూడా తగలబెడతామని రియల్ ఎస్టేట్ బ్రోకర్లు అన్నారు. ఈ నేపథ్యంలో ఈటల అక్కడ భూములను పరిశీలిస్తున్న క్రమంలో బ్రోకర్లు వచ్చారు. వారిని చూసి ఆగ్రహానికి గురైన ఎంపీ ఈటల రాజేందర్ ఓ బ్రోకర్పై చేయి చేసుకున్నారు. తర్వాత బీజేపీ కార్యకర్తలు కూడా రియల్ ఎస్టేట్ బ్రోకర్పై దాడి చేశారు. ఎవరైనా పేదలపై దౌర్జన్యం చేస్తే ఖబర్దారంటూ MP Etela Rajender real estate బ్రోకర్లను హెచ్చరించారు. బ్రోకర్లకు అధికారులకు కొమ్ము కాస్తున్నారని, పేదల స్థలాలకు బీజేపీ అండగా ఉంటుందని ఆయన స్పష్టం చేశారు.
హైదరాబాద్ చుట్టుపక్కల 30 ఏళ్ల క్రితం, 40 ఏళ్ల క్రితం చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునేవాళ్ళు, చిన్న చిన్న వ్యాపారం చేసుకునేవాళ్ళు. ఆనాడు భూములు కొనుక్కొని ఇండ్లు కట్టుకుంటున్న సందర్భంలో మళ్ళీ మాకు వేరే రిజిస్ట్రేషన్ ఉందని చెప్పి దొంగ డాక్యుమెంట్ సృష్టించుకొని పోలీసు వాళ్ళని మేనేజ్ చేసుకొని రెవెన్యూ అధికారులను మేనేజ్ చేసుకొని పేదలు కట్టుకునేటువంటి ఇండ్ల మీద దౌర్జన్యం చేస్తున్నారు. మొన్న అరుంధతి నగర్లో, బాలాజీ నగర్, జవహర్ నగర్లో ఇట్నే చేస్తే మేము పోయి వచ్చినాం. పేదల వాళ్ళు 40 గజాలు, 60 గజాలలో ఇల్లు కట్టుకునేటువంటి పేదల వాళ్ళు వాళ్ళు 40,000 50,000 జమ చేసుకొని ఒక రేకుల షెడ్ వేసుకుంటే కూలగొట్టిపోతున్నారు. 50,000 రూపాయల నుంచి 2 లక్షల రూపాయలు ఇస్తే తప్ప పేదలు ఆ రేకుల షెడ్లు వేసుకునే పరిస్థితి లేదు. దాని మీద నేను రెవెన్యూ మంత్రి గారితో మాట్లాడినా, కలెక్టర్ గారితో మాట్లాడినా, సిపి గారితో కూడా మాట్లాడినా. నేను 6 నెలలు అవుతుంది భారతీయ జనతా పార్టీ ఎంపీకి ఇక్కడ గెలిచి. 6 నెలల నుంచి వెళ్ళి ప్రతి నిత్యం కూల్చివేతల బాధలు తప్ప.
ప్రతిపాదనను రాష్ట్ర ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో 58 ఏండ్లు ఉన్న విరమణ వయస్సును 61 ఏండ్లకు పెంచి నిరుద్యోగుల పుట్టగొట్టారని విమర్శించారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో తెలంగాణ నిరుద్యోగ జేఏసీ చైర్మన్ నీల వెంకటేష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆర్ కృష్ణయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. నిరుద్యోగ యువత మద్దతుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రిటైర్మెంట్ వయస్సును పెంచి నిరుద్యోగులను అన్యాయం చేస్తారా అని ప్రశ్నించారు. అధికారంలోకి రాగానే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్న కాంగ్రెస్ ప్రభుత్వం తమ హామీని నిలబెట్టుకోవాలని సూచించారు.
తెలంగాణ ప్రభుత్వము రిటైర్మెంట్ ఉద్యోగుల రిటైర్మెంట్ వయస్సును 61 సంవత్సరాల నుంచి 63 లేదా 65 సంవత్సరాలకు పెంచాలని ఆలోచిస్తున్నట్టు, ఫైల్ కదులుతున్నట్టు, ప్రపోజల్స్ తయారు చేస్తున్నట్టు అధికార వర్గాల ద్వారా తెలుస్తుంది. ఇది చాలా దుర్మార్గం. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తాం. ఇప్పటికే 58 నుంచి 61 పెంచారు, నిరుద్యోగుల పొట్టగొట్టారు. అప్పుడు ఏదో పాపం పోనీ ఊకున్నాం. ఇప్పుడు ఇంకా 61 నుంచి 63 లేదా 65కి వేస్తే రాష్ట్రం అగ్ని మండుతుందని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా. రిటైర్మెంట్ ఏజ్ని పెంచాలని ఎవరు అడిగినా? ప్రజా సంఘాలు అడిగినాయా? ఉద్యోగ సంఘాలు అడిగినాయా? ఉద్యోగులు ఎవరన్నా ఇండివిజువల్గా అడిగిందా? లేకపోతే రాజకీయ పార్టీలు అడిగినాయా? ఎవ్వరు అడగలేదు. ఈ ఒక్కరు కూడా అసలు ఉద్యోగులే వద్దంటున్నారు. మాకెందుకు, మేము రిటైర్మెంట్ అయి పెన్షన్ తీసుకుని హాయిగా తిని పండుకుందామంటే ఈ రేవంత్ రెడ్డి అనవసరంగా మా ఏజ్ పెంచి మాకు కాళ్ళు చేతులు వణుకుతున్నాయి, పోయి కష్టం మళ్ళా పోయి మాకు డ్యూటీ చేయమంటున్నాడు అని చెప్పి బాధపడుతున్నారు ఉద్యోగులు అందరూ. మాకు కాదు ఉద్యోగాలు ఎక్స్టెన్షన్, మా పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలని ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు ఈ ప్రపోజల్ను అన్కండిషనల్గా రిమూవ్ చేయాలి.
ఇలా టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బొందబెట్టడానికి ఇలా ప్రతి ఒక్క నిరుద్యోగి ఇలా భుజస్కంధాల మీద వేసుకొని ఇలా ఇంటింటి గడప గడపకు తిరిగి ఇలా ఓట్లేపిచ్చి ఇలా గడ్డ మీద కూర్చోబెడితే కాంగ్రెస్ ప్రభుత్వం చేసేది ఇవాళ నిరుద్యోగుల పొట్టగొట్టడానికా, నిరుద్యోగుల బతుకు ఎండబెట్టడానికా? బిడ్డ కబడ్దార్ అధికారులారా, మీకు కూడా హెచ్చరిస్తున్నాం. ముఖ్యమంత్రి గారికి వినతి పత్రం ఇచ్చి ఎన్నైతే ఖాళీలు ఉన్నాయో అవన్నీ కూడా భర్తీ చేయాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద, అధికారుల మీద, అదేవిధంగా ముఖ్యమంత్రి మీద కూడా ఉంది అని చెప్పి మేము మీ దృష్టికి తీసుకొస్తున్నాం. విద్యాశాఖ మినిస్టర్ ఎక్కడ పోయిండు? ఇలా అదేవిధంగా పోలీస్ శాఖ మినిస్టర్ ఎక్కడ పోయిండు? అంటే శాఖలన్నీ కూడా ఎండబెట్టినట్టు ఎవరు కూడా గోడు చెప్పుకోవడానికి ఇవాళ ఎవరున్నారు అధికారులు కూడా అని చెప్పి నేను అందుకే ప్రశ్నిస్తున్నా. ఈ వయో పరిమితి పెంచడానికి మీరు వెంటనే ఈ యొక్క ఆలోచనను విరమించుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో అన్ని సంఘాలతో పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు కాచుకోండి అని చెప్పి హెచ్చరిస్తున్నాం.
కోడిగుడ్డులోని పౌష్టిక విలువలను దృష్టిలో ఉంచుకొని రేషన్ షాపుల ద్వారా గుడ్లను పంపిణీ చేయాలని National Egg Chicken Promotion Council ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కౌన్సిల్ క్యాలెండర్ను అధ్యక్షులు డాక్టర్ బాలస్వామి, ఉదయ్ సింగ్, చక్రధర్ రావు, భాస్కర్ రావు, సంజీవ్ రెడ్డిలు ఆవిష్కరించారు. జీవనశైలి ద్వారా సంక్రమించే వ్యాధులను అరికట్టడంలో కోడిగుడ్డు కీలకంగా వ్యవహరిస్తుందని అన్నారు. చిన్నారుల పౌష్టికాహార లోపానికి సరిచేయడంలో కోడిగుడ్డు కీలకమని అన్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం రేవంత్ రెడ్డి మీల్స్లో వారానికి 6, గర్భిణీ స్త్రీలకు రోజుకు 2, పనికి ఆహార పథకంలో పనిచేస్తున్న పేదలకు నెలకు 30 అందించాలని కోరారు.
National Egg Coordination Committee adviser, National Egg and Chicken Promotion Council ప్రెసిడెంట్ని. ఈ రోజున మేము ఎగ్ ఆరోగ్యానికి వెరీ గుడ్, గుడ్డు ఆరోగ్యం అని చెప్పేసి ఒక క్యాలెండరు, 18th edition calendar మేము రిలీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇన్ని సంవత్సరాలు అంగన్వాడీ కేంద్రంలో భారతదేశంలోని 7వ మాసం నుంచి పిల్లలు గుడ్లు పెడుతుంటే రీసెంట్లీ ఈవెన్ NIN కూడా తన పందాన్ని మార్చుకొని పిల్లలకి 7వ మాసం నుంచి గుడ్లు పెట్టవచ్చు అని చెప్పేసి, 99 సంవత్సరాల గుడ్డు పచ్చసొనతో తినవచ్చు అని చెప్పేసి బుక్ రాయటం జరిగింది. కొలెస్ట్రాల్కి మీరు భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి దయచేసి ప్రజలందరూ మీరు గ్రహించాలా. ఈవెన్ వైద్య రంగం కూడా గుర్తించి డాక్టర్లు ఇంకా కొంతమంది చెప్తా ఉన్నారు. కాబట్టి గుడ్డు ఎల్లో తీసుకోవాల్సిన అవసరం ఉంది. గుడ్డు ఎల్లోలో ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్ ఒమేగా 3 ఉంటుంది, ఆల్ విటమిన్స్ మినరల్స్ అన్నీ ఉంటాయి. కాబట్టి తప్పకుండా మీరు గుడ్డు తీసుకుంటే ఆరోగ్యం బాగుంటుందనే ఉద్దేశం మీద ఈ రోజున ఈ యొక్క క్యాలెండర్ మేము రిలీజ్ చేయడం జరిగింది. సో మీ అందరికీ కృతజ్ఞతావందనాలు తెలుపుకుంటున్నాను.
Hyderabad Amberpet metro water works sewerage board గ్రౌండ్లో రాజీవ్ గాంధీ స్మారక All India Under 19 T20 day and night cricket championship పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా TPCC incharge Deepa Das Munshi, Congress party senior నేత వి హనుమంతరావు హాజరయ్యారు. క్రీడల్లో ప్రాంత, కుల, మత భేదాభిప్రాయాలు ఉండవని దీప్దాస్ మున్షి అన్నారు. తమ ప్రతిభను పెంపొందించుకోవాలని ఆమె తెలిపారు. క్రీడలు స్నేహ సౌభ్రాతృత్వాలు పెంపొందుతాయని చెప్పారు. దేశంలో మొట్టమొదటిసారిగా స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటుకు రేవంత్ రెడ్డి కృషి ప్రశంసనీయమని వి హనుమంతరావు వెల్లడించారు.
Tournament, cricket tournament, under 19 cricket tournament का काम कर रहे हैं। हमारे साथ विश्वनाथन जी सेक्रेटरी है जो हमारे पार्टी को तेलंगाना में देखते हैं। मेरे साथ हसन जी, सादिक पाशा जी, अजीत पाशा जी, श्रीकांत जी, प्रताप जी, जगदीश्वर जी और सारे डिग्नेटरीज जो यहाँ पे बैठे हैं। और सबसे पहले जो हमारे सामने खिलाड़ी बैठे हैं, स्पोर्ट्स पर्सन बैठे हैं, who has come not only from India, not only from this state Telangana, from Karnataka, from Bihar, from Tamil Nadu, and especially from the country outside India, from UAE and from Sri Lanka. I welcome all of you in the state of Telangana. Sports is a field.
140 కోట్ల 40 లక్ష ఏది 140 కోట్ల జనం ఉన్నా మనకు గోల్డ్ మెడల్ రావడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాం. దీనికి కారణం ఏంటంటే అన్నిటికీ బడ్జెట్ బాగుంటది, కానీ స్పోర్ట్స్ కు ఎవరు బడ్జెట్ పెంచరు. కనుక ఈసారి మాత్రం ముఖ్యమంత్రి గారు ఒక చక్కటి కార్యక్రమం తీసుకున్నారు. ఆయనకు మంచి ఆలోచన వచ్చింది. భారతదేశంలో ఎక్కడ కూడా స్పోర్ట్స్ సిటీ చేయలే. ఆయన ఒక స్పోర్ట్స్ సిటీ చేస్తే ఎట్లయితే సాఫ్ట్వేర్ సిటీ ఉన్నదో మరి అదే విధంగా స్పోర్ట్స్ సిటీ చెయ్యాలని ఆయనకు ఆలోచన రావడం, దానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎవ్రీ ఇయర్ జరుగుతున్నట్టే ఈసారి కూడా 18వ సంవత్సరంలో 18th 1920 Rajiv Gandhi International Cricket Federation of India chairman గా, అదేవిధంగా మరి తమిళనాడులో హసన్ ఎమ్మెల్యే ఆయన ఆర్గనైజ్ చేస్తుండ్రు. అక్కడ భూపేందర్ సింగ్ హుడ్డా, అమర్జీత్ కలిసి అక్కడ చేస్తున్నారు హర్యానాలో. ఎవ్రీ ఇయర్ 3 మ్యాచ్లు అవుతుంది, అండర్ 19, అండర్ 17, అండర్ 14. దీనికి అవకాశాలు ఎందుకున్నాయంటే ఇవాళ మొహమ్మద్ సిరాజ్ అవకాశాలు ఇస్తే ఎవరన్నా పైకి వస్తారు. అవకాశాలు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇవాళ మొహమ్మద్ సిరాజ్ ఇండియాకు ఆడుతున్నాడు. చాలా మంది హనుమాన్ విహారీ కూడా ఇక్కడనే ఆడిండు.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గ పరిధిలోని ఆదిబట్ల మున్సిపాలిటీ పరిధిలో ప్రజాపాలన వార్డ్ సభను నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి హాజరయ్యారు. ప్రజాపాలనతో ప్రతి పేదవాడికి న్యాయం జరుగుతుందని ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అన్నారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేస్తామని తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందజేస్తామన్నారు. గత 10 ఏళ్లుగా తెలంగాణ రాష్ట్రాన్ని బీఆర్ఎస్ అప్పులపాలు చేసిందని ఆయన విమర్శించారు.
4 పథకాలు పూర్తిగా ఇంప్లిమెంటేషన్ కావడానికి మేము గ్రామ గ్రామాన ఈ యొక్క రేషన్ కార్డులు కానీ, పింఛన్లు కానీ, రైతు భరోసా కానీ, రైతు రుణమాఫీ కానీ ఇవన్నిటి మీద రివ్యూ చేసినాం. ఏ గ్రామంలో అయినా అందరూ కూడా మీరు ఎవరెవరికి రేషన్ కార్డు రావడం లేదు, ఎవరికి పింఛన్ రాలేదు, ఎవరు ఎలిజిబిలిటీ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఇవ్వడానికి మేము ఈ కార్యక్రమాన్ని పెట్టి అందరికి తెలియపరుస్తున్నాం. కాబట్టి ఈరోజు ఉన్నటువంటి ఈ యొక్క అధికారుల యొక్క పర్యటనలో అందరూ కూడా ఎంతమందికి రేషన్ కార్డులు, పింఛన్లు, ఈరోజు ఇండ్లు అవన్నీ కూడా మీరు అప్లికేషన్ ద్వారా పెట్టుకుంటే ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకుంటామని చెప్పి తెలియపరుస్తాం.
బొల్లారం మున్సిపాలిటీ పరిధిలోని వివిధ వార్డుల్లో 46 కోట్ల 50 లక్షల రూపాయల అంచనా వ్యయంతో సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీల పనులను చేపట్టనున్నారు. పలు కాలనీల్లో పూర్తయిన రోడ్లను శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి ప్రారంభించారు. బొల్లారం గ్రామ పంచాయతీ నుండి మున్సిపాలిటీగా ఏర్పడిన అనంతరం పాలక మండలితో కలిసి ప్రణాళికాబద్ధంగా నిధులు కేటాయిస్తూ అభివృద్ధి పనులు చేయడం జరిగిందని గూడెం మహిపాల్ రెడ్డి తెలిపారు. దశాబ్ద కాలంగా అపరిష్కృతంగా ఉన్న మంచినీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించడం జరిగిందన్నారు. 26 కోట్ల 50 లక్షల రూపాయలతో భారీ రిజర్వాయర్లు, పంప్ హౌజ్ నిర్మించి ప్రతి ఇంటికి రక్షిత మంచినీరు అందించడం సంతోషకరంగా ఉందన్నారు.
ఈరోజు బొల్లారం అంటే ఇండస్ట్రీ ఏరియా, పొల్యూషన్ ఏరియా. ఈ 10-15 సంవత్సరాల సంధి పొల్యూషన్ గిట్ట బాగా తగ్గడం జరిగింది. డ్రింకింగ్ వాటర్ చాలా ముఖ్యమైన అంశము. మిషన్ భగీరథలో మనకు 26 కోట్ల రూపాయలతోటి ఓన్లీ బొల్లారం మున్సిపాలిటీకి రిజర్వాయర్లు, అలాగే సంపులు, పైప్ లైన్స్, హౌస్ కనెక్షన్స్ అన్ని ఇవ్వడం జరిగిందని మీ అందరికి తెలియజేస్తా ఉన్నా. అలాగే మున్సిపల్ జనరల్ ఫండ్ నుంచి 22 కోట్ల రూపాయలు, డ్రైన్స్, రోడ్స్, అలాగే ఎలక్ట్రిసిటీ ఇవన్నీ గిట మౌలిక వసతులు సమకూర్చడం జరిగింది. మిషన్ భగీరథ జనరల్ ఫండ్ 48 కోట్ల రూపాయలు. మనకు చాలా రోజుల సంది పెండింగ్ ఉన్న టిఎఫ్ఐడిసి 15 కోట్ల రూపాయలు నిన్నగాక మొన్ననే రిలీజ్ చేయడం జరిగింది.
హైదరాబాద్ సిటీ నుండి ఎగ్జిబిషన్ను బయటికి పంపాలని గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ అన్నారు. ఇక్కడ జరుగుతున్నదంతా స్కామేనని మండిపడ్డారు. ప్రభుత్వ స్థలంలో పార్కింగ్కు కారుకి 150, బైక్కి 60 రూపాయలు గూండాలు వసూలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎగ్జిబిషన్ ఎంట్రీ ఫీజు 50 రూపాయలు ఉంటే దానికన్నా ఎక్కువ రేట్ పార్కింగ్ ఫీజు వసూలు చేస్తున్నారని జనాలు వాపోతున్నారు. ఇది చాలా దారుణమని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
అది నా నియోజకవర్గంలోనే ఉంది ఎగ్జిబిషన్. ఎన్నో సంవత్సరాల నుంచి ఎగ్జిబిషన్ అయితే జరుగుతుంది. కానీ ఒకప్పుడు ఎగ్జిబిషన్ ప్రారంభమయ్యే సమయంలో చాలా తక్కువ జనాభా ఉండే, కానీ ఇవాళ జనాభా పెరిగింది. దాదాపు 45 డేస్ సరౌండింగ్ జనాలు కానీ మోజంజాయ్ మార్కెట్ నుంచి ఏక్ మినార్ మస్జిద్ వరకు, ఏక్ మినార్ మస్జిద్ నుంచి అసెంబ్లీ వరకు ఎన్నో గంటలు రోడ్డు మొత్తం జామ్ ఉంటుంది. దాదాపు ఒక 100 ఎకరాల భూమిలో ఎగ్జిబిషన్ పెడితే మంచి ఒక సిస్టమేటిక్ ఎగ్జిబిషన్ జరుగుతుంది. ఇంకా గ్రాండ్గా ఎగ్జిబిషన్ కార్యక్రమం కూడా అక్కడ పెట్టుకోవచ్చు అని నేను అసెంబ్లీలో కూడా అప్పుడు రైజ్ చేసిన, కానీ వినలే. ఎందుకంటే ఈ ఎగ్జిబిషన్ నుంచి కొంతమంది మినిస్టర్లకి ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది. జనాలు మన తెలంగాణ జనాలే కదా, బయట జనాలు అయితే లేదు కదా. కానీ ఎగ్జిబిషన్కి ఫ్యామిలీ సహా వచ్చే వాళ్ళకి ఒక కార్ పార్కింగ్ పెట్టాలంటే 150 రూపాయలు ఇవ్వాలి, ఒక బైక్ పెట్టాలంటే 60 రూపీస్ పెట్టాలి. అసలు ఇది టెండర్ అయిందా? ఒకవేళ టెండర్ జరిగితే అసలు మాకు నాలెడ్జ్ పెట్టారా? మాకు నాలెడ్జ్లో పెట్టారా? అసలు ఈ విధంగా మేము టెండర్ పెడుతున్నాము, ఈ విధంగా రెంట్ వసూలు చేయాలనుకుంటున్నామని ఒకవేళ మాతోని కలెక్టర్ గారు చర్చ చేస్తే మేము అడ్వైజ్ ఇచ్చేది. జనాలు వస్తున్నారు, ఆల్రెడీ ఎంట్రీ ఫీజు 50 రూపాయలు ఇస్తున్నారు, వాళ్ళకి కార్ ఫ్రీ పార్కింగ్కి మనం వ్యవస్థ చేసే బాధ్యత మనది, బైక్ ఫ్రీ పార్కింగ్ చేసే బాధ్యత మనది ఉంటుంది. మేము కూడా అడ్వైజ్ ఇచ్చేది. కానీ తెలియదు ఎవరికి ఎంత లంచం పోతుంది, ఎవరికి ఎంత కమిషన్ పోతుంది. కానీ కార్ కూడా డబ్బులు వసూలు చేస్తున్నారు, బైక్ కూడా డబ్బులు వసూలు చేస్తున్నారు, లోపల షాపులకి డబ్బులు ఎక్కువ వసూలు చేస్తున్నారు. మొత్తం లోపట బయట అన్ని స్కామ్ జరుగుతుంది. ఈ విధంగా ఎగ్జిబిషన్ అయితే జరుగుతుంది. నేను మళ్ళొక్కసారి ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, సిటీ నుంచి ఎగ్జిబిషన్ని మీరు బయట పంపించండి. ఎందుకంటే ఏదైనా చిన్న ప్రమాదం జరిగితే ప్రాణ నష్టం ఎక్కువ జరగవచ్చు. గతంలో ఏ విధంగా ఒక
మంటలు వచ్చినాయి ఎగ్జిబిషన్లో, ఎంత ఇబ్బంది ఉండేది, కానీ ఇమీడియట్గా కంట్రోల్ అయింది అది. లేకపోతే చాలా వరకు ప్రాణ నష్టం జరిగేది. అందుకోసం ముఖ్యమంత్రి గారు ఇప్పుడైనా సిటీకి అవుట్ సైడ్ ఒక 100 ఎకరాల్లో, 200 ఎకరాల్లో ఈ ఎగ్జిబిషన్ పెడితే చాలా బాగుంటుందని నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను.
తార్నాక డివిజన్ ఆర్యానగర్లో గ్రేటర్ హైదరాబాద్ నగర deputy mayor Mothe Srilatha Shobhan Reddy, TTUC రాష్ట్ర అధ్యక్షులు మోతి శోభన్ రెడ్డి జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి పర్యటించారు. ఈ పర్యటనలో బస్తీ ప్రజల సమస్యలను స్వయంగా తెలుసుకున్నారు. ఆర్యానగర్లో రోడ్డు, కమిటీ హాల్ నిర్మాణం, స్ట్రీట్ లైట్లు, డ్రైనేజీ వంటి ప్రధాన సమస్యలను గుర్తించి వెంటనే అధికారులకు ఆదేశాలు జారీ చేశారు డిప్యూటీ మేయర్. పెండింగ్లో ఉన్న సమస్యలను త్వరగా పరిష్కరించే దిశగా చొరవ చూపాలని సూచించారు. తార్నాక డివిజన్ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారిస్తామన్నారు. ప్రజల సమస్యల పరిష్కారం కోసం ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటానని చెప్పారు. రేషన్ కార్డు పరిశీలన శిబిరంలో దరఖాస్తుదారులపై కార్పొరేటర్ సిఎన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. రేషన్ కార్డులు ఎవరు ఇస్తారో చూద్దామంటూ బెదిరింపులకు పాల్పడ్డారు. రెహమత్ నగర్లో పోలీసుల అనుమతితో ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ రేషన్ కార్డుల శిబిరం ఏర్పాటు చేశారు. భారీగా దరఖాస్తుదారులు, అధికారులు తరలివచ్చారు. పోలీసులు నిలువరించినా వినిపించుకోకుండా కార్పొరేటర్ దుర్భాషలాడారు. కార్పొరేటర్ తీరుపై అసహనం వ్యక్తం చేశారు దరఖాస్తుదారులు. దీంతో సిఎన్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు బోరబండ పోలీసులు. ఓయూలో సీనియర్ ప్రొఫెసర్ల పదోన్నతుల్లో జరిగిన అక్రమాలను ఇటీవల యూజీసీ నిర్ధారించిందని ఓయూ ఏఐఎస్ఎఫ్ కార్యదర్శి నెల్లి సత్య తెలిపారు. ఈ మేరకు ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద సమావేశం నిర్వహించారు. అర్హత లేకుండా అక్రమంగా సీనియర్ ప్రొఫెసర్లుగా పదోన్నతులు పొందిన వారిని తక్షణమే తొలగించాలన్నారు. ఇప్పటి వరకు వారు తీసుకున్న జీతభత్యాలను రికవరీ చేయాలని డిమాండ్ చేశారు. అలాగే సీనియర్ ప్రొఫెసర్లుగా పదోన్నతులు పొంది రిటైర్మెంట్ అయిపోయినా పెన్షన్లు తీసుకుంటున్న వారి పెన్షన్లను కూడా తక్షణమే నిలిపివేయాలని కోరారు.
రీసెంట్గా ఇటీవలే అది నిజమే అని చెప్పేసి నిగ్గు తేల్చడం జరిగింది. కాబట్టి అక్రమంగా సీనియర్ ప్రొఫెసర్లుగా పదోన్నతులు పొందినటువంటి వారిని వెంటనే తొలగించి ఇప్పటివరకు వారు తీసుకున్నటువంటి ఏదైతే జీతం ఉందో దాన్ని రికవరీ చేయాలి. అదేవిధంగా ఇప్పటివరకు ఎవరైతే ఈ యొక్క సీనియర్ ప్రొఫెసర్లుగా పదోన్నతులు పొంది ఈ రిటైర్ అయ్యారో వాళ్ళ పెన్షన్లు కూడా ఆపాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ ఉస్మానియా యూనివర్సిటీ కౌన్సిల్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒక ప్రొఫెసర్ సీనియర్ ప్రొఫెసర్గా అర్హత పొందాలంటే ఆ ప్రొఫెసర్కు 10 సంవత్సరాల అనుభవం ఉండాలి. ఆ ప్రొఫెసర్ కింద ప్రొఫెసర్ అయిన తర్వాత ఒక ఇద్దరు పిహెచ్డి విద్యార్థులు అవార్డు అయి ఉండాలి. అదేవిధంగా ఒక ప్రొఫెసర్ సీనియర్ ప్రొఫెసర్ కావాలంటే UGC care list, Scopus, Web of Science లాంటి జర్నల్స్లో 10 జర్నల్స్ కలిగి 10 ఆర్టికల్స్ కలిగి ఉండాలి. కానీ అటువంటి ఆర్టికల్స్ లేకుండానే ఉస్మానియా యూనివర్సిటీలో దాదాపు 50 మంది ప్రొఫెసర్లు సీనియర్ ప్రొఫెసర్లుగా పదోన్నతులు పొంది ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ పరువుని మొత్తం కూడా కించపరిచినటువంటి పరిస్థితి ఉన్నది.